తొలిసారి వినూత్నంగా A P deputy C M Pawan Kalyan వెండితెరపై ప్రత్యక్ష ప్రసారంతో ప్రజలకు ముఖాముఖి నిర్వహించారు. గురువారం మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి ప్రజా సమస్యల పరిష్కారానికి గాను శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలస గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించారు. మన ఊరు మాటా మంతి పేరుతో చేపట్టిన ఈ కార్యక్రమాన్ని టెక్కలిలోని భవానీ థియేటర్లో నిర్వహించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పనులపైన అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలపై వాటి పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
సమస్యలన్నీ ఆ, అన్ని విన్న తర్వాత కూడా ముఖ్యంగా మేము చొరవ తీసుకుని ఈరోజు దాదాపు ఒక పన్నెండు కోట్లు, పదిహేను కోట్లు, మూడు కోట్లు ఎక్కువ పెట్టారా? అంటే ఈ- ఈ మీటింగ్ ఖరీదు మీ అందరికీ
అది అనౌన్స్ చేయకండి సార్.
ఒక ఒక జి- ఒక జిల్లాలో పెద్ద కార్యక్రమం అయిపోద్ది. కానీ మన పంచాయతీ మీద ఆ ఎంత అంటే మీరు ఇంత ప్రేమగా వచ్చారు, అందుకని ఆ పన్నెండు కోట్లు నుంచి ఒక పదిహేను కోట్ల రూపాయలు, ఆ పదిహేను కోట్లు ఓవరాల్గా మీరు అడిగిన పనులన్నిటికీ కూడా కలిపి ఆ ఆ గ్రామ అభివృద్ధి పనుల కొరకు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది. సో మీరు అడిగిన ప్రతిదానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీంట్లో పద్నాలుగు సీసీ రోడ్లు, నాలుగు drains, dhobi ghat, bus shelter, school compound wall, tank పునరుద్ధరణ, నీటి కాలువల డీసిల్టింగ్, శ్మశాన వా- రెండు శ్మశాన వాటికలో సదుపాయాలు, మరి ఇవన్నీ మీరు చెప్పిన అన్నిటికీ గాను ప- పదిహేను కోట్లు మనకి మీకు మంజూరు చేస్తున్నాం. దీనికి గౌరవ ముఖ్య- మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే అధికారులు ఆ, అందరికీ కూడా పేరు పేరున ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆ, కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, ఆ, టెక్కలి శాసనసభ్యులు, ఆ, గౌరవ మంత్రివర్యులు, అలాగే పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారు సార్ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే మీరు గ- రోడ్లు కట్టిన మన బ- వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టినంత మాత్రం ఆగుతాయిలేం మారరు. అంటే స్కూల్ వైపు చూడాలంటే భయపడాలంటే మీరు అందరూ ఏకతాటి మీద, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, మీరు కొంతమంది వైసీపీ ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ బట్ గ్రామాన్ని దగ్గరికి వచ్చేటప్పటికి ఆ, మీరందరూ ఏకతాటిపైన ఉండటం అవసరం. ముఖ్యంగా స్కూల్ పిల్లలకు సంబంధించి కానీ గ్రామ ఉమ్మడి ఆస్తుల మీద కానీ మీరు మనందరం ఏకాభిప్రాయంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పిల్లలు ఆ, రోజు బ- బడికి వెళ్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా తల్లిదండ్రులు, ప- గ్రామ పెద్దలు కూడా చూసుకోవాలి. విద్య అనేది ఇందాక మన జగదీశ్వర్ గారు మాట్లాడుతా మన ఎడ్యుకేషన్ గురించి చాలా గొప్పగా చెప్పారు. అందువల్ల విద్య అనేది మనం పిల్లలకి ఇవ్వగలిగితే అది విలువైన ఆస్తి. అందుకని అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అలాగే గ్రామ శుభ్రత, శానిటేషన్ వీటన్నిటికి కూడా మీరు అందరూ ప్రత్యేకించి భాగస్వామ్యం తీసుకొని కనీసం విలేజ్ సచివాలయాలు ఉన్నాయి, మీరందరూ పంచాయతీ ఆ, ఆఫీసులు ఉన్నాయి, మీరందరూ కనీసం ఒక రోజుకి ఆ గ్రామ పరిసరాలని శుభ్రంగా చేసుకోవటంలో మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.